మోర్యా నౌకర్యా గణపతి బప్ప తుల్షా మల్షా మోర్యా గణపతి బప్ప మోర్యా. జై బోలో గణేష్ మహారాజ్ కి
బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా
జై. జై. మోర్యా. మట్టి గణేష్ని పెట్టుకున్నాం కదా, అయితే ఐదు రోజులకు nimarjanam చేసిన తర్వాత ఇంట్లోనే nimarjanam చేసుకున్నా అని చెప్పినా కదా, ఆ మట్టి మొత్తం కడగడానికి వన్ డే పట్టింది. ఇప్పుడు ఈ మట్టి
తాతయ్య నెక్స్ట్
మంగళ
ఓం గణ గణపతే నమః.
వినాయక.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. తెలుసా అన్ని పండ్లు గౌరవం అన్ని కాదు.
మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఎత్తుమే ఒక ఐదు అడుగులు నడిచిన తర్వాత పిల్లలకి.
बोलो गणेश महाराज की
జై
बोलो गणेश महाराज की
జై మోర్యా నౌకర్యా
इधर इधर
గణపతి బాప్ప తుల్షా మల్షా జై బోలో గణేష్ మహారాజ్ కి మోర్యా గణపతి బాప్ప మోర్యా జై బోలో గణేష్ మహారాజ్ కి. మొక్కలు చిట్టలు నీళ్ళని మొక్కు చాలు.
बोलो गणेश महाराज की बोलो गणेश महाराज की गणपति बप्पा
జై జై మోర్యా. గణపయ్య మా కోరికలన్నీ తీర్చిపోవయ్యా, మళ్ళీ వచ్చే సంవత్సరం మా ఇంటికి రావయ్యా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
गणेश महाराज की जय।
చూసిన వాళ్ళందరూ జై గణేష్ అని కామెంట్ చేయండి. అలాగే మీ కోరికలు చెప్పుకోండి గణేశుడికి.
बोलो गणेश महाराज की
జై
जय गणेशा
జై గణేశ జై గణేశ జై గణేశ దేవ మాతా సతీ పార్వతీ పితా మహాదేవ. మేము ఎందుకు ఇట్లా ఇంట్లోనే nimarjanam చేస్తున్నామంటే గణపతి గణేశుడు అడిగిన తర్వాత ఆ మట్టిని ఒక కుండిలో వేసి అందులో ఒక చెట్టు నాటిన అనుకోండి, ఆ చెట్టు ద్వారా గణేశుడు ఎప్పుడు మన ఇంట్లోనే ఉన్నట్టు ఉంటాడు కదా, అందుకని వచ్చేసి ఇంట్లోనే nimarjanam చేస్తున్నాం.
जय।
అందరికీ మనం మనం మట్టి గణేషుని పెట్టుకున్నాం కదా, అయితే ఐదు రోజులకు nimarjanam చేసిన తర్వాత ఇంట్లోనే nimarjanam చేసుకున్నా అని చెప్పినా కదా, ఆ మట్టి మొత్తం కరగడానికి వన్ డే పట్టింది. ఇప్పుడు ఈ మట్టిలో మనం మల్లె చెట్టుని మందారం చెట్టు పెట్టుకుందాం. కొత్త కుండి వేసుకొచ్చినాం, ఇక పాతది ఎందుకు అని చెప్పేసి దేవుడిది కదా. మట్టి భలే ఉంది, జనరల్ మట్టి లెక్క లేదు బాగా.
గట్టి ప్రెస్ చేయకు, మళ్ళీ చెట్టు పెడతావు. చెట్టు పెట్టినాక
లడ్డూలు లడ్డూలు ఉన్నాయి.
ఏం కాదు, కరుగుతుంది మళ్ళీ. కొంచెం ఆపను.
అయితే మేము సన్నజాజులు మందారం రెండు కలిపి పెడుతున్నా, ఎందుకంటే కొత్త చెట్టు అయితే డైరెక్ట్ పెరుగుతుంది. అయితే సన్నజాజులను మందారం పెడదాం అనుకుంటున్నాం. ఇవి రెండు పెరిగితే మంచిగానే, ఇక ఒకటి పోయినా ఒకటి పెరుగుతుంది అని చెప్పేసి రెండు అయితే పెడుతున్నాం. ఎందుకంటే వేరే పెట్టుకుంటే సొగ చెట్టు పెట్టుకోవచ్చు, కానీ అదే ఈ చెట్టు పెట్టిన తర్వాత పువ్వులు పూసినాయనుకో మనం ఇవి దేవుడికి ఎక్కియచ్చు కదా, అందుకని చెప్పేసి పూల చెట్టు పెట్టి. జై గణేష్. మీరు కూడా గణపతి నిమర్జనం ఇంట్లోనే చేసుకున్నట్టయితే ఇలాగే పెట్టుకోండి. ఇలాగే పెట్టినట్టయితే కామెంట్ కూడా చేయండి ఎస్ అని. అలాగే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ అక్కడ పెట్టేసి.
తమలపాకు చెట్టు కూడా ఉంది. గణేష్ మంచిగా మనిషి మంచిగా బరకత్.
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి. బాయ్, జై గణేష్.